నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది.
<chuckles> అసలు ఈ పీకేలు, కేకేలు, ఆరా మస్తాని వీళ్ళందరి సర్వేలు కూడా కోట్లు ఖర్చు పెట్టి చెప్పించారు సార్. అట్లాంటిది మీరు ఒక్కసారి ఒక 6 నెలల ముందే చెప్పారు మీరు. మీకు అసలు ఎలా సాధ్యమైంది సార్ ఇదంతా?
సింపుల్ అమ్మా, దీనికి ఒక లెక్క ఉందమ్మా.
ఆ! ఓకే.
ఆ లెక్కకి ఒక వాస్తవిక అంచనా ఉంది.
ఆ!
ఏమిటా లెక్క అంటే, 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది.
ఆ!
కానీ తెలుగుదేశం పార్టీకి 40% ఓట్లు వచ్చాయి.
హ్మ్. ఓకే.
జనసేన ఓడిపోయింది, ఒక్క స్థానం తప్ప జనసేనకి స్థానాలు కూడా రాలా.
లేదు.
ఆ రోజు కూడా జనసేనకి 6 నుంచి 7% ఓట్లు వచ్చాయి.
హ్మ్.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50% ఓట్లు వచ్చాయి.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50% ఓట్లు వచ్చాయి 2019లో.
హ్మ్.
2019లోనే తెలుగుదేశం జనసేన కలిపితే 46, 47% ఓట్లు ఉన్నాయి. ఈ ఓటు ఎక్కడా కూడా మిస్ కాదు.
హ్మ్.
కారణం ఏంటంటే అత్యంత కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓటు 40% ఓటు, ఆ ఓటు ఎక్కడ కూడా మిస్ కాదు.
హ్మ్. హ్మ్.
రెండు, జనసేనకు వచ్చిన ఓటు ఏదైతే ఉందో అది ఏ స్థాయికి వెళ్ళిందంటే, పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఉచ్చ నీచాల గురించి మాట్లాడి సగటు జనసేన కార్యకర్త ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవకూడదు అన్నంత కసిగా పనిచేశారు, ఓటేశారు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే 47%, 46% ఓట్లు కూటమికి ఉన్నాయి.
ఉన్నాయి.
50% 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి.
ఓకే.
5 ఏళ్లు గడిచింది.
హ్మ్.
ఈ 5 ఏళ్లు గడిచిన వేళ అన్ని వర్గాల్లో కూడా ప్రభుత్వాన్ని వ్యతిరేకత ఉంది. కొన్ని వర్గాల్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్ని వర్గాల్లో తక్కువ ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత లేని కులం, మతం ఏ వర్గం కూడా లేదు.
హ్మ్.
ముఖ్యంగా ఉద్యోగస్తుల దగ్గర నుంచి, అంగన్వాడీల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర ఇవన్నీ కూడా పూర్తిగా దూరమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక ఆగర్భ శత్రువుగా చూసే పరిస్థితి వచ్చింది.
హ్మ్. నో. హ్మ్. హ్మ్.
ఇవన్నీ లెక్కలు వేసుకున్నప్పుడు ఓ 10% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఆ 10% గంపగుత్తుగా వచ్చి నేరుగా కసిగా కూటమికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎందుకు తగ్గుతుందంటే వాళ్ళు ఒక కక్ష పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి